Ashtavakra Samhita talk forty seven chapter sixteen. ఒక కొత్త అధ్యాయం మొదలు. ఇందులో అష్టావక్రుడు జనకుడికి ఒక ప్రపంచంని దృష్టిలో పెట్టుకొని ప్రపంచంలో ఉన్న మనిషి ఏ కారణం చేత ఆనందంగా ఉండటం లేదు, దానికి అడ్డొస్తున్న అంశాలు ఏమిటి, అలాగే ఏమి చేస్తే మనిషి తక్షణ మోక్షాన్ని అనుభవిస్తాడు, అసలు మనిషి యొక్క ఆందోళన కారణం ఏమిటి అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. సో విభిన్నత్వంని మనిషి వంటబట్టించుకోవడం వల్లనే మనిషి బాధపడుతున్నాడు. ప్రపంచం అంటే విభిన్నత్వం, ప్రకృతిలో భిన్నత్వంలో ఏకత్వం. సో మూలం వైపు వెళితే మనిషి ఆనందంగా ఉంటాడు, ప్రకృతి వైపు వెళితే మనిషి ఆనందంగా ఉంటాడు. అదే మూలాన్ని పట్టించుకోకుండా మనిషి కనుకుంటే తప్పకుండా బాధపడతాడు అనే కాంటెక్స్ట్. ఈరోజు జస్ట్ ఒక సూత్రమే చెప్తాను, ఆ తర్వాత ఈ చాప్టర్ అంతా అంటే అదే విషయాన్ని తిరిగి తిరిగి చెప్పినట్టు అనిపిస్తుంది కాబట్టి మనం కాస్త వేగంగా వెళ్ళవచ్చు. ఈరోజు అష్టావక్రుడు చెప్తున్న సూత్రం నిజంగా చాలా అద్భుతమైంది. అంటే అష్టావక్ర గీతలో మూడు వందల సూత్రాలు ఉన్నప్పటికీ అందులో అట్లీస్ట్ ఒక ముప్పై సూత్రాల్లో సత్యం దాని యొక్క అభివ్యక్తి అన్ని దిక్కులా స్పృశించేటువంటి ఒక అవకాశం. సో ఈరోజు అష్టావక్రుడు జనకుడితో చెప్తున్నాడు, యత్వం పశ్యతి తత్రైక త్వమేవ ప్రతిభాససే కిం పృథక్ భాసతే స్వర్ణాత్ కటకాంగదనూపురం. ఇది ప్రపంచంలో ప్రతి మనిషి అనుభవించే స్థితి. యత్వం పశ్యసి తత్రైక త్వమేవ ప్రతిభాససే కిం పృథక్ భాసతే స్వర్ణాత్ కటకాంగద నూపురం. సో జనక, నీవు ఏ కార్యం గురించి చూస్తున్నావో ఆ కార్యానికి కారణం కూడా ఉంటుంది. సో ఏ విషయం నువ్వు ఆసక్తిగా పరిశీలిస్తున్నావో అందు నీవే కనిపిస్తావు, భాసమానం అవుతావు. నీ ఆత్మ సర్వత్రా భాసిస్తుంది. సువర్ణంతో అనేక ఆభరణాలు చేస్తారు. ఆభరణాలు సువర్ణపు ముద్ద కంటే వేరుగా అనిపిస్తాయా? కనిపిస్తాయా? రెండు ఒక్కటే కదా. పేర్లు మాత్రం వేరు. ప్రతిదానిలోనూ కార్యము కారణం ఒక్కటే. అంటే నువ్వు ఏది చూస్తున్నావో, ఏది పట్టుకుంటున్నావో, నువ్వు పట్టుకున్నది దాన్ని కాదు, నిన్ను నువ్వే పట్టుకుంటున్నావు. నీవెవరువో నువ్వు వారిని కలుస్తున్నావు.
ఒక అమ్మాయి రోడ్డు మీద నడుస్తూ పోతే నీకు అందంగా కనిపించింది అనుకో, ఆ అమ్మాయి అందంగా కనబడ్డానికి కారణం ఆ అమ్మాయి అందము కాదు, అందం పట్ల నీకున్న ఒకానొక ఆలోచన, ఒక సమాచార సముదాయం యొక్క ఒక అభివ్యక్తి. ఏదైనా ఒకదాన్ని చూపించినప్పుడు పది మంది చూసినప్పుడు పది మందికి పది రకాల సంవేదనలు కలుగుతాయి. సో ఎదురుగున్న దాంతో ఆ పది మందికి ఏ సంబంధం లేదు. ఆశ్చర్యం, పది మంది ఆ ఎదురుగున్న దాని పట్ల ఉన్న సమాచారాన్ని ఎదురుగున్న వస్తువుతోనో మనిషితోనో పోల్చి చూసుకుని అక్కడి నుంచి ఒక వ్యాఖ్య చేస్తారు. సో నీవు జస్ట్ ఎదురుగా ఏదుంటే దాన్నే చూస్తున్నావు, నీ మనసులో ఏదుంటే దాన్ని చూస్తున్నావు, ఎదురుగున్నది కాదు. సో ఏదైనా నీకు నచ్చుతుందంటే దానికి కారణం నీ మనసులో సమాచారం. ఒకవేళ నీ మనసులో అహంకారం లేదు, సమాచారం లేదు, నా అన్న భావన లేదు, అప్పుడు నువ్వు ఎట్లా ఒకదాన్ని నచ్చుతావు? చిన్నపిల్లలకి ఏదైనా ఇవ్వండి, నచ్చి తీసుకోరు, ఊరికే తీసుకుంటారు. రాయి ఇచ్చినా తీసుకుంటారు, బంగారం ఇచ్చినా తీసుకుంటారు. సో మనిషి మనిషి ప్రతి దాని యొక్క మూలంలోకి వెళితే గనక వ్యాఖ్యాంతమైపోతుంది. సో ఏ ఏ విషయాల గురించి మనిషి ఆందోళన చెందుతున్నాడో, ఏ ఏ విషయాల గురించి మనిషి నిజంగా ఆలోచిస్తున్నాడో ఆయా విషయాల లోపటి, ఎగ్జాంపుల్ బంగారు నగల గురించి నీవు చర్చిస్తూ పోతే జీవితకాలం పట్టొచ్చు. అట్లా చర్చించే వాళ్ళు నాకు తెలుసు, మీకు తెలుసు. ఒక్క నగ కాదు, పది నగలు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు పెళ్ళికి. ఏదైనా ఫంక్షన్కి వెళితే చేతులకి, కాళ్ళకి, ముక్కుకి అన్నిటికీ బంగారు అవసరం అని నమ్మేవాళ్ళు ఉన్నారు, దానికోసం ఏడ్చే వాళ్ళు ఉన్నారు, దానికోసం పోరాడే వాళ్ళు ఉన్నారు. ఇది ఒక సాదాసీదా మనిషి యొక్క స్వభావం, అబద్ధపు స్వభావం. అంటే ఏదో తనకి రావడం వల్ల, ఏదో తను కలుపుకోవడం వల్ల అక్కడి నుంచి తను తన యొక్క అందం ఇనుమడింపజేస్తుంది అనుకోవడం. కానీ అదే ఇప్పుడు అష్టావక్రుడు జనకుడు చెప్తున్న, ఎవడైతే మోక్షాన్ని అత్యంత సహజంగా ఈ క్షణమే అనుభవించాలని అనుకుంటున్నాడు, ఎవడి స్వభావం మోక్షం, ముక్తి, ఆనందము, అట్లాంటి వాడు జీవితాన్ని యథావిధిగా దర్శిస్తాడు, జీవితం మూలంలోకి వెళతాడు. ఆ జీవితం మూలంలోకి వెళితే తెలుస్తుంది అసలు ఏమీ లేదని, ఇదంతా మనసు ఆడే ఆట అని తెలుస్తుంది. సో ఇప్పుడు బంగారు నగలు రకరకాలు కనపడవచ్చు, ఒక్కొక్క నగ ఒక్కొక్క ధర, ఒక్కొక్క ఆకారం, ఒక్కొక్క విధంగా మెరిసిపోవచ్చు. కానీ అదంతా బంగారమే అని చూడ్డం, మూలంలోకి వెళ్ళడం.
సో నువ్వు రకరకాల నగలు వెతుకుతున్నావు, నువ్వు బంగారం నగలు వెతుకుతున్నావా, లేకపోతే ఇదే బాగుంది అనడం వెనుక నీ ఉద్దేశం కానీ సౌందర్యం పట్ల నీ నిర్వచనం కానీ ఒకసారి చూసుకుంటే తెలిసిపోతుంది. సో ఒక్కొక్కటి ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్కలా కనిపిస్తుంది. సో కృష్ణమూర్తి ఏదైతే తన జీవితకాలం చెప్పాడో దానికంటే ఒక్క అడుగు ముందుకు ఈ యొక్క సూత్రం అష్టావక్రుడు తీసుకెళ్తున్నాడు. అష్టావక్రుడు దీంట్లో ఏం చెప్పాడు? యత్వం పశ్యసి తత్ర ఏక త్వమేవ ప్రతిభాసతే. అంటే ఏదైతే నువ్వు ఒక దాన్ని చూస్తున్నావో అందులో నీవే ఉన్నావు, దాన్నే చూస్తున్నావు. ఇది అంత ఆషమాషిగా అర్థమయ్యే విషయం కాదు, కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి, చిన్న చేష్ట అవసరం. ఒక మనిషి పరిగెడుతున్నాడు, పరిగెడుతున్నది ఎవరు అనిపిస్తుంది మనకు, ఆ మనిషి లేకపోతే ఆ మనిషి దేనికోసం పరిగెడుతున్నాడు కాదు. ఆ మనిషి తన మనసులో ఏదైతే ఆలోచన ప్రతిష్ఠించుకున్నాడో ఆ ఆలోచన ప్రతిష్ఠించుకున్న దానికోసం పరిగెడుతున్నాడు. ఒక చిన్న బాబు ఉన్నాడు, ఐస్ క్రీమ్ కావాలని ఏడుస్తున్నాడు. మనందరికి కనిపిస్తుంది ఐస్ క్రీమ్ కోసం ఏడుస్తున్నాడని. నిజంగా ఐస్ క్రీమ్ కోసం ఏడవట్లే, సూపర్ఫిషియల్గా అట్లా అనిపిస్తుంది. తన మనసులో ఏదైతే ఉందో అది తనకు కావాలని ఏడుస్తున్నాడు. ఒకవేళ తన మనసులో ఏది లేదనుకో ఏ ఏడుపు ఉండదు. సో కృష్ణమూర్తి తన జీవితకాలం చెప్పిన మూడు అద్భుతమైన సూత్రాల్లో ఒకటి the observer is observed. అంటే గమనించేవాడే గమనింపబడుతున్నాడు. అంటే దృశ్యమే ద్రష్ట. ఏది చూస్తున్నావో అదే నీవు, అది నీవే. సో ఇప్పుడు విముక్తి మోక్షం అనేది ఎలా వస్తుంది అనేది జనకుడికి అష్టావక్రుడు చెప్తున్నది. నిజంగా అర్థం చేసుకోవాలంటే కొంచెం ధ్యానపూర్వకంగా వినవలసిన సూత్రం ఇది. సో చూసేది ఉంది అంటే చూసేవాడు ఉన్నాడు, చూసేది ఎంచుకోబడుతుంది అంటే చూసేవాడు మనసులో సమాచారాన్ని క్యారీ చేస్తున్నాడు. ఇంతవరకు క్లియర్ కదా? సో చూసేవాడు ఉన్నాడు, చూసేది ఉంది కాబట్టి. చూసేదంటూ ఏది లేకపోతే చూసేవాడు లేడు. ఇప్పుడు చూసేవాడు అన్నిటినీ చూస్తున్నాడా అంటే చూడటం లేదు, కొన్నిటిని చూస్తున్నాడు. ఎందుకు? మనసులో ఛాయిస్ వచ్చింది కాబట్టి. ఛాయిస్ వచ్చినప్పుడు ఆ ఛాయిస్ని అతను చూస్తున్నాడు కానీ ఆ వస్తువుని కానీ ఆ మనిషిని కానీ చూడ్డాడు. ఇప్పుడు నాకు ఒక అమ్మాయి కావాలి అని వెతికేవాడు అమ్మాయిని వెతుకుతున్నాడా, తన మనసులో ఉన్న ఛాయిస్ని వెతుకుతున్నాడా? ఒక్కసారి గమనించండి. ఇది చాలా సూక్ష్మమైన విషయం. ఇది నిజంగా అర్థమైతే జీవితంలో ఏనాడు మీరు బాధపడరు.
నువ్వు ఒక వస్తువు పట్టుకున్నా, నువ్వు ఒక మనిషిని పట్టుకున్నా, నువ్వు ఒక ఉద్యోగాన్ని పట్టుకున్నా, పట్టుకుంటున్నది ఉద్యోగాన్ని, మనిషిని, వస్తువును కాదు, నీ సమాచారాన్ని, నీ మైండ్నే నువ్వు పట్టుకుంటున్నావు. నిన్ను నువ్వే పట్టుకుంటున్నావు. Because your mind is you. తెలియని కారణంగా ఒక అధ్యాస వల్ల అట్లా అనిపిస్తుంది. సో ఆ తర్వాత ఆ పట్టుకున్న దానితో ఒక బంధం ఏర్పరచుకొని అది పోయినప్పుడు బాధపడతావు, అక్కడి నుంచి ఏడుస్తావు, ఏమేమో చేస్తావు కదా. ఇప్పుడు మోక్షం కావాలనుకునే వాడికి అష్టావక్ర సంహిత లేదా అష్టావక్రుడి మాట లేదా జనకుడి మాట లేదా నా మాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి తిరిగి రిపీట్ చేస్తా. చూసేవాడున్నాడు కాబట్టి చూసేది ఉంది, చూసేది ఉంది కాబట్టి చూసేవాడున్నాడు. చూసేదంటూ ఏది లేకపోతే చూసేవాడంటూ లేడు. ఇదొకటి. చూసేవాడు ఏదైతే చూస్తున్నాడో వాడు ఏం చూస్తున్నాడు? ఉన్నది చూస్తున్నాడా? తన మనసులో ఉన్నది చూస్తున్నాడా? తన మనసులో ఉన్న దానికోసం వెతుకుతున్నాడా అన్నది రెండవది. సో కృష్ణమూర్తి చెప్పింది ఏమిటి? ఆ చూస్తున్నది ఎవరో కాదు, నీవే, నీ మనసునే చూస్తున్నావు. అష్టావక్రుడు ఏం చెప్తున్నాడు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే చూస్తున్నావో దానికి నువ్వు దూరం జరిగి తీరాలి. ఇది చాలా అర్థం చేసుకోండి. మీరు సినిమా చూస్తున్నారనుకోండి, సినిమాకు మీరు అవేగా ఉండవలసిందే. మీరు ఒక చెంబును చూస్తే చెంబుకు మీరు దూరంగా ఉండవలసిందే. ఏదేదైతే మీరు చూస్తున్నారో అది మీరు కాదు అని తెలుసుకోవడం మొట్టమొదటిది అని అష్టావక్రుడు చెప్తున్నాడు. ఎప్పుడైతే చూసే వస్తువు లేదా చూసే మనిషి ఎదురు ఎదురుగున్న ఏదైనా సరే దాని పట్ల మీరు ఏ వైఖరి ఏర్పరచుకోకపోతే ఆ దృశ్యం అట్లా పడిపోతుంది. దృశ్యం పడిపోయిన మరుక్షణం చూసేవాడు ద్రష్ట పడిపోతాడు. సో ఇది చాలా సూక్ష్మమైన విషయం. అంటే సాక్షి భావన ఎట్లా ఒరిజినేట్ అవుతుంది అనే దానికి ఇది ఒక పద్ధతి. కిం పృథక్ భాసతే స్వర్ణాత్ కటకాంగద నూపురం. బంగారంలో బంగారు ఆభరణాలు రకరకాలుగా కనిపిస్తాయి, బట్ అన్నింటిలోనూ ఎట్లాగైతే బంగారాన్ని చూస్తావో అట్లా చూసేవాడు చూసేది ఒక్కటే అని తెలుసుకో. ఉన్నదంతా ఒక్కటే అని తెలుసుకో. మూలంలో there is no change. ఎట్లాగైతే అన్ని ఆభరణాల్లో బంగారం మాత్రమే ఉందో ఆ పై పై ఆభరణాల రంగులు ఆకారాలు మాయలో పడకుండా బంగారాన్ని చూడు. అలాగే నీ చుట్టుపక్కల ఉన్నదంతా నీదే. తద్వారా ఎంచుకోవడం ఏమిటి, దాని గురించి బాధపడడం ఏమిటి, ఏది నీలో భాగమో ఏది నీదై ఉన్నదో దాని గురించి నువ్వు త్యాగం ఏమిటి, మో లేకపోతే గ్రహించేది ఏమిటి, అదంతా నీదే.
నీ వల్లనే అదంతా వెలుగుతుంది. ఏదన్నా బంగారు ఆభరణం వెలిగితే అది ఆభరణం యొక్క గొప్పదనము కాదు, ఆ బంగారం యొక్క స్వభావమే ఆభరణంలోనూ ప్రతిఫలిస్తున్నది. సో ఇది ఇది గనక అర్థమైతే రాముడే రావణుడని, తర్వాత ఒక హీరోనే విలనని, ఒక అమ్మాయి అబ్బాయి అని, ప్రకృతి నీవని తెలుస్తుంది. అంటే అంతర్గతంగా అందరూ ఒకటే, పైకి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కనబడవచ్చు. ఈ విషయాన్ని అర్థం చేసుకోవడమే ఆధ్యాత్మికత సారమంతా. ఏకాత్మ భావనలోకి రావడం, అద్వైతంలోకి రావడం. ఇప్పుడు ఒక పెయింటింగ్ తీసుకుని ఒక వ్యక్తికి చూపించు, చూపిస్తూ ఇలాను నువ్వు కళ్ళు మూసుకో, నేను నీకు పెయింటింగ్ నీ ముందు పెడతాను, పెయింటింగ్ ఎలా ఉందో నాకు చెప్పు అన్నాడు అనుకో. అప్పుడు ఆ వ్యక్తి ఏమంటాడు? నేను చూడకుండా దాన్ని ఎట్లా వ్యాఖ్య చేస్తా అంటాడు కదా. అంటే సమాచారమే లేనప్పుడు, నీ మనసులో ఏమీ లేనప్పుడు నువ్వు అసలు దేన్ని చూస్తావు, దేన్ని ఏ విధంగా చూస్తావు అన్నది ఒక ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాల్సిన విషయం. సో ఇప్పటి వరకు నువ్వు వారి చుట్టుపక్కల ఉన్న వస్తువులు కానీ, నీ చుట్టుపక్కల ఉన్న మనుషులు కానీ వాళ్ళంతా నీ ఎంపికని అని గుర్తుపెట్టుకో. ఒకటి ఎంపిక లేకుండా వచ్చినప్పటికీ వచ్చిన మరుక్షణం దానికి నువ్వు రకరకాల నియమాలు, సూచనలు ఏమేమో పెట్టుకొని అవే నీ ఆనంద స్థితికి అడ్డం వచ్చేలా చేసుకుంటావు. సో అష్టావక్రుడు చెప్తున్నది చాలా సూక్ష్మమైన సూత్రం ఇది. ఇది వ్యాఖ్య చేయడం కూడా కొంచెం కష్టం. సో ఇంకొక విధంగా నేను వ్యాఖ్య చేసే ప్రయత్నం చేస్తా, ఎందుకంటే ఇది ఇంకో సూత్రంలోకి వెళ్ళి అక్కడి నుంచి ఇంకో సూత్రంలోకి, ఇది అర్థమైతే అంత అర్థమైపోతుంది. మొదట నీకు ఏదైనా అనేకాలుగా కనిపిస్తుంది. ఒక చిన్న పిల్లవాడికి చాలా అనేకముగా కనిపిస్తుంది. ఆ తర్వాత మెల్లగా ఏకములోకి ఎంటర్ అవుతుంది నీ మైండ్. ఆ తర్వాత తెలుస్తుంది అదే ఇది అని. ఆ తర్వాత మౌనం ఏర్పడుతుంది. ఇది మనిషి యొక్క ఆధ్యాత్మిక ప్రయాణం. సో ప్రతిదాని వైపు ఆకర్షితుడవై అదంతా వేస్ట్ అని తెలుసుకొని ఒక్కదాన్ని పట్టుకొని, ఆ ఒక్కటి పట్టుకున్నది నేను అర్థం చేసుకోవాలి, అదే నేను కావాలనుకుని, ఆ తర్వాత అసలు ఏది కావాల్సిన అవసరం లేదు, నేను ఆల్రెడీ మంచిగానే ఉన్నా అని తెలుసుకునే ఒకానొక స్థితిలోకి మనిషి వస్తాడు. కాళ్ళు బాగున్నవాడికి కట్టెలు ఎందుకు, ఆరోగ్యం ఉన్నవాడికి మెడిసిన్ ఎందుకు, అట్లాగే ఏ బంధాలు లేని వాడికి, దేని పట్ల ఏ వైఖరి లేని వాడికి మోక్షం ఎందుకు? ఇదే అష్టావక్ర గీత యొక్క సారం.
మనలో భేదభావం ఉన్నంత వరకు అష్టావక్రుడు అర్థమయ్యే అవకాశం లేదు. మనలో తారతమ్యాలు ఉన్నంత వరకు అష్టావక్రుడు అర్థమయ్యే అవకాశం లేదు. అష్టావక్ర గీత అర్థం కావాలంటే నీకు కనిపించే రకరకాల మనుషుల లోపల ఉన్న ఆత్మ కోర్ ఒక్కటని తెలుసుకోవడం, భిన్నత్వాన్ని పట్టుకోవడం కాదు. ఈ రకరకాల భిన్నత్వాల్లో అంతర్గతంగా దాగి ఉన్న ఒకానొక మూలతత్వాన్ని పట్టుకోవడం. ఎలాగైతే బంగారు నగరం రకరకాల కనిపించినప్పటికీ వాటన్నిటిలో బంగారం ఉందని తెలుసుకోవడం. ఒక వ్యక్తి అడవులకి హిమాలయాలకు వెళ్ళిపోయాడు. తన ఆత్మజ్ఞానం ఏమిటో తెలుసుకోవాలని, జ్ఞానోదయం పొందాలని ఒక ఉద్దేశంతో వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత చాలా సంవత్సరాలు గడిచింది. అతను ఊర్లోకి వచ్చినప్పుడు ఆ ఊర్లో ఉన్న వాళ్ళంతా బ్రహ్మరథం పట్టాడు. అతనికి దండలేశారు, అతనికి స్వాగత సత్కారాలు చేశారు. ఒక బుద్ధుడయ్యో తిరిగి వచ్చాడు అన్న ఉద్దేశంతో. ఆ తర్వాత తన ఇంటికి వచ్చాడు. ఆ ఇంట్లో ఎప్పటి నుంచో తన కిందే పనిచేస్తున్న ఒక వ్యక్తి ఉన్నాడు. అతను కాస్త ముసలిగైపోయాడు. అతను తన పనిలో ఉండగా ఇతను లోపలికి వెళ్తున్నప్పుడు హఠాత్తుగా ఈ ముసలి అతను ఎదురుగా వచ్చి నిలబడ్డాడు. అప్పుడు ఈ బుద్ధుడైన లేదా బుద్ధుడు అని అందరి చేత కీర్తింపబడ్డ వ్యక్తి ఒక మాట చెప్పాడు అందరికీ, నేను అందరిలో దివ్యత్వాన్ని చూస్తున్నాను. ఇప్పుడు ఈ వచ్చిన వ్యక్తి ఈ బుద్ధుడు లాంటి వ్యక్తిని పట్టుకొని గట్టిగా అడిగాడు, అయ్యా, నేను మీ దగ్గర పనిచేసే సాంబయ్యనే, మీరు నన్ను ఎప్పుడు ఇలా అరే తురే అని కేకలేసేవారు వెళ్ళే కంటే ముందు, కానీ మీరు ఊర్లోకి వచ్చిన తర్వాత వచ్చిన మాట విన్నాను, అందరిలో దైవత్వాన్ని చూస్తున్నానని. మీరు నాలో దైవత్వాన్ని చూస్తున్నారా? కనిపిస్తుందా మీకు? లేకపోతే ఊరికే ఒక పొలిటికల్ స్పీచ్ ఏమైనా ఇచ్చారా అని నేరుగా చూసేసరికి అతనికి హఠాత్తుగా ఒక గిల్ట్ కలిగిందనమాట. సో ప్రపంచంలో ఎవరెవరైతే దండలేశారో, ఎవరెవరైతే ఆభరణాలు వేశారో వాళ్ళలో దైవత్వాన్ని చూశాడు, కానీ ఇతనిలో అతనికి ఏ దైవత్వం కనబడలే. కానీ చెప్పలేకపోయాడు. రాత్రి అతనికి నిద్ర పట్టలే. చాలా పెద్ద వర్షం. ఉదయమే లేచి సూర్యోదయం చూడ్డానికి వెళ్ళాడు. చక్కటి సూర్యోదయం, చాలా ఆహ్లాదకరంగా ఉంది. మనసు కాస్త తేలికపడ్డది. అంతకుముందు రాత్రి వర్షం పట్టడం వల్లనేమో చాలా గుంతల్లో అక్కడిక్కడ నీళ్లు నిలిచాయి. అట్లా తన గుర్రపు బండి మీద వస్తూ ఉండగా హఠాత్తుగా ఆగిపోయాడు. దానికి కారణం ఏమిటి? తను ఏ సూర్యునైతే చూశాడో దాని ప్రతిబింబం అన్ని గుంతల్లో, ఆ మురికి గుంతల్లో, ఆ బురద గుంటల్లో కనిపించింది. హఠాత్తుగా మనసులో ఏదో ప్రతిఫలించింది. ఇప్పుడు సూర్యుడు అన్ని గుంటల్లో కనిపిస్తున్నాడు, మరి బురద గుంటలో ఉన్న సూర్యుడు బురదగా ఉన్నట్టు కనిపిస్తున్నాడు. సూర్యుడు నిజంగా బురద అయిపోయాడా, లేదా నాకు అట్లా అనిపించిందా? సో రకరకాల చోట ప్రతిఫలిస్తున్న ఈ సూర్యుడి యొక్క ప్రతిబింబం, ఎన్ని ప్రతిబింబాలు ఉన్నప్పటికీ సూర్యుడు ఒక్కడే కదా. ఆ తర్వాత నేరుగా ఇంటికి వెళ్ళాడు. ఒక రకమైన ప్రసన్నత వచ్చింది. ఆ గడ్డి కట్ చేస్తున్న ఆ వ్యక్తి సాంబయ్యని కలిసి భుజం మీద తట్టి, నిన్న రాత్రి అడిగావు కదా, మళ్ళీ అడుగు. అదేనయ్య గారు, అందరిలో దైవత్వం కనిపిస్తుందని చెప్పావు కదా, మీకు దండలేసిన వాళ్ళు, మీకు ఉపయోగపడే వాళ్ళు, మీకు ఆతిథ్యం చేసిన వాళ్ళు, వాళ్ళు దైవత్వం కనబడ్డంలో ఏమంత గొప్ప విషయం లేదు. నాలాంటి ఒక సాదాసీదా మనిషి, స్నానం చేయలేదు, మురికి మురికిగా ఉన్నాను, ఏవో భాష సరిగ్గా రాదు, ఏమి రాదు, మరి నాలో దైవత్వాన్ని చూస్తున్నారా మీరు అని అడిగాను. నిజంగా నీలో కూడా నేను దైవత్వాన్ని చూస్తున్నా అని ఒక మాట అన్నాడు. అది నాలో ఉన్న దైవత్వమే తప్ప అది వేరేది కాదు. సో దైవత్వము దైవత్వాన్ని చూస్తున్నది, అంతకుమించి ఇక్కడ వేరే ఏమీ లేదు. ఇది నిజమైన దర్శనం. అంటే వ్యక్తులు పడిపోయి విషయం మిగిలింది, వ్యక్తులు పడిపోయి అనుభవం మిగిలింది. ఆర్గాజం అంటే అదే, భార్యాభర్త పడిపోయి జస్ట్ సుఖం మిగిలింది. ఇది ఏమంత కఠినమైన సూత్రము కాదు, అట్లా అనిపిస్తుంది. సో ఈ సూత్రం నిజంగా చాలా అద్భుతమైంది. ఈ సూత్రం మీద ఒక పుస్తకమే రాయొచ్చు, వేల ఎగ్జాంపుల్స్ ఇవ్వవచ్చు, ఒక మాటలోనే చెప్పొచ్చు. తిరిగి మళ్ళొకసారి నేను చెప్పాలనుకున్నది ఏమిటో, అది కన్వే అయిందో లేదో అన్న ఒక భావన నాకు ఈ సూత్రం పట్ల ఉన్నది. అదేమిటంటే, చూసేవాడుంటే చూసేది ఉంది. ఫస్ట్ చూసేవాడు దేన్ని చూస్తున్నాడు? ఒక వస్తువును కావచ్చు, మనిషిని కావచ్చు. నిజంగా వస్తువును మనిషిని చూస్తున్నాడా? కాదేమో, తన మనసులో ఉన్న విషయాన్ని చూస్తున్నాడు, సమాచారాన్ని, ఛాయిస్ని చూస్తున్నాడు. రెండవది, ఒకవేళ ఛాయిస్ అంటూ లేకపోతే నీ దృష్టి ఎలా ఉంటుంది? మూడవది, సో చూసేవాడు ఛాయిస్ లేకుండా చూసినప్పుడు దృశ్యం పడిపోతుంది, అట్లాగే దృష్టి పడిపో ద్రష్ట కూడా పడిపోతాడు. అప్పుడు జస్ట్ సందర్భం సందర్భానుసారం నువ్వు ఒక వస్తువుతో ఉంటావు, సందర్భానుసారం నువ్వు ఒక మనిషితో ఉంటావు, సందర్భానుసారం ఒక మాట చెప్తావు. దేనితో నీకు ఏ అటాచ్మెంట్ లేదు, దేది నిన్ను బాధించదు. నువ్వు మోక్షం నుంచి ఆపరేట్ చేస్తావు తప్ప ఆపరేట్ చేస్తూ మోక్షానికి రావు. వ్యవహారికం అంటే కలుపుతూ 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 పోవడం, పారమార్థికం అంటే వదిలేస్తూ వదిలేస్తూ రావడం. నిన్న నేను కిషన్జీ ఈ విషయం గురించే మాట్లాడాం. వదిలేస్తూ పో మోక్షం, ఇది అందరూ చెప్పింది. బంధం ఉందనుకున్న వాడికి ఇది. అష్టావక్రుడు అంటున్నాడు జనకుడితో, జనకుడు చెప్తున్నాడు అష్టావక్రుడితో, అసలు నాదంటూ ఏదైనా ఉంటే కదా వదిలేయడానికి అని. సో జీవితం పరమాద్భుతమైంది, దాన్ని పనికిరాని విషయాలతో మీరు నాశనం చేసుకోవద్దు, నేను నాశనం చేసుకోను. ఏదన్నా పగిలిపోయింది, ఏదన్నా వెళ్ళిపోయాడు, ఎవడో స్నేహం వదిలేశాడు, అంగీకరిద్దాం. Don't fight with people, don't fight with philosophy, don't fight with with your own thoughts. దానివల్ల ఏ ఉపయోగం లేదు. మీరు మీతోనే పోరాడుతున్నారు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను చూసింది మొదటిసారి నా మనసులో ఒక వివేకం కలిగిన క్షణం అది. ఇలా కదా, అవును కదా అనిపించింది ఒక క్షణం చెప్తాను మీకు. అదేమిటంటే, ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని తిట్టాడు, బేసికలీ అమ్మాయి. అతను ఏదో అనిపించిన అమ్మాయి ఒకటే, దాన్ని చాలా గంభీరంగా తీసుకుంది, చాలా పెద్ద గొడవ చేసింది. నేను చూశాను, ఒక వన్ ఆర్ టూ డేస్ అయినా ఆ గొడవ సద్దుమణగలే. సారీ చెప్తేనే నేను అన్నం తినేది. అది టూ డేస్ చర్చోపచర్చల తర్వాత ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఆ పక్కింటి అతను సారీ చెప్పాడు. హఠాత్తుగా అమ్మాయి ప్రసన్నంగా మారిపోయింది. సో తన మనసులో ఏదుందో అది మేనిఫెస్ట్ అయితేనే తను సంతోషంగా ఉంటానని నిర్ణయించుకోవడం వల్ల తను బాధపడ్డది. ఈ నిర్ణయం పక్కకు జరిగితే అసలు ఒక వ్యక్తి తిట్టినా ఏమీ కాదు. మిమ్మల్ని ఎవరైనా తిట్టినప్పుడు అహంకారం లేకుండా మీకు అవమానం జరుగుతుందా అసలు? ఒక్కసారి చూసుకోండి. ఒక చిన్న పిల్లవాడిని తిట్టారనుకో, నవ్వుతాడు కదా. అతనికి ఆ తిట్లు తెలీదు, అతనికి అహంకారము లేదు, గాయం ఖచ్చితంగా కాదు. ఇప్పుడు నేను నా సంపూర్ణ అనుభవంగా చెప్తున్నా, నన్ను ఎంతోమంది తిట్టొచ్చు, నన్ను ఎంతోమంది విమర్శ, గాయపడను నేను. ఎందుకంటే అహంకారం ఉంటేనే గాయమవుతుంది. సో అహంకార శూన్యత వైపు అన్ని శాస్త్రాలు తీసుకెళ్తాయి. అష్టావక్రుడు జనకుడు చెప్పేది అసలు నీదంటూ ఏదన్నా ఉంటే కదరా నువ్వు అహంకారం క్రియేట్ చేసుకోవడానికి. చూసేది ఉన్నప్పుడే చూడబడేది ఉంటుంది, అది నాదనుకున్నప్పుడే అహంకారం వస్తుంది. అసలు చూసేది లేదు, చూడబడేది లేదు. నా ద్రష్ట నా దృష్టి.
సో ఆదిశంకర్ల వారు చెప్పినటువంటి జగన్మిథ్య అనే విషయం గురించి రేపు కాస్త చెప్పుకొని అక్కడి నుంచి మరొక సూత్రంలోకి వెళదాం. జగత్తు మిథ్య అంటే ఎలా అన్నది చాలామంది చెప్పారు, కానీ అది సరిగ్గా అర్థం చేసుకోకుండా వెర్రిగా అర్థం చేసుకుని చాలామంది జగత్ అంటే వస్తువులు మనుషులు అనుకుని వాళ్ళని వదిలేసిపోయారు. వాళ్ళంతా నీ వాళ్ళు అనుకోవడం మిథ్య. ఇది ఇందులో మూడు ఫేజెస్ ఉన్నాయి, వాటిని అర్థం చేసుకుంటే చిక్కుముడి వీడిపోతుంది. సో ఇక్కడి నుంచి మీ ఓపికకి నేను నమస్కారం చేస్తున్నా. మీలో ఉన్న అష్టావక్రుడికి, జనకుడికి నేను ఇక్కడి నుంచే హాయ్ హలో చెప్తున్నా. శ్రీ సరస్వైస.